బంగారం దానం చెయ్యాలి అనుకునే వాళ్ళకి హయగ్రీవ స్వామి ఫలశ్రుతిలోని 10వ శ్లోకంలో ఈ విధముగా వివరిస్తున్నారు.
కురుక్షేత్రుతు యో దద్యాత్ కోటివారం రవిగ్రహే కోటిం సౌవర్ణభారణం శ్రోత్రియేషు ద్విజన్మసు.
కురుక్షేత్రంలో ఏదైనా దానం చేస్తే అధిక ఫలం లభిస్తుందని పెద్దలు చెబుతారు. అటువంటి కురుక్షేత్రంలో సూర్యగ్రహణం రోజున శ్రోత్రియులకు బ్రాహ్మణులకు 1 కోటి బంగారు బారులను దానం చేస్తే ఎంత పుణ్యమొస్తుందో ఆ పుణ్యమును 1000తో గుణించి అటువంటి ఆ పుణ్యముని కోటి జన్మలలో ఇస్తే ఎంత వస్తుందో పుణ్యము, ఆ పుణ్యమంతయు కూడా ఒక్క లలితా సహస్రనామ పారాయణం చేస్తే వస్తుంది అని హయగ్రీవ స్వామి చెబుతున్నారు. ఈ వివరణను ఇంకా లోతుగా వివరించారు హయగ్రీవ స్వామి. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, తప్పకుండా వినండి. ఏ ప్రదేశంలోనైనా ఏ సమయంలో అయినా దానం చేస్తే పుచ్చుకున్న వానికి ఆ పాప పరిహారం ఏదో ఒక రోజు పోతుంది. కానీ కురుక్షేత్రంలో అందులో సూర్యగ్రహణం రోజున పుచ్చుకున్న దానమునకు పాప పరిహారమంటూ ఉండదు. గోదానము, భూదానము, విద్యాదానము అన్నిటికంటే గొప్ప దానాలని మన పుస్తకాలలో వివరించారు. కానీ ఏ దానం ఇవ్వాలన్నా కావాల్సింది ధనము. పూర్వం రోజులలో ధనమంటే సువర్ణముతోనే తయారయ్యేది. అందుకే ఇక్కడ హయగ్రీవ స్వామి సువర్ణంతో మనకు లెక్క చెప్పారు. ఈ శ్లోకంలో కోటి బంగారు బారులు అని చెప్పారు. బారు అంటే 20 తులాలు. అటువంటి కోటి బంగారు బారులు అంటే సుమారుగా 11,663.8 కేజీల బంగారం అన్నమాట. దానము పుచ్చుకునే శ్రోత్రియ బ్రాహ్మణుడు అంటే ఎలా ఉండాలి అంటే జన్మ చేత బ్రాహ్మణుడు, సంస్కారం చేత, విద్య చేత అతను బ్రాహ్మణుడయ్యి ఉండాలి. ధర్మ కార్యములు చెయ్యాలి. అలాగే దేశకాల పాత్రములను తెలుసుకొని మనం ఎవరికీ చెప్పకుండా గోప్యంగా చెయ్యగలగాలి. అటువంటి బ్రాహ్మణునికి మాత్రమే ఇచ్చిన దానమునకు అధిక ఫలితం ఉంటుంది. చూసారా, అమ్మకి మన పైన ఎంత దయ కలదో. ఇంత కష్టపడి ఇంత బంగారాన్ని అది సూర్యగ్రహణ కాలంలో కురుక్షేత్రంలో దానం చేస్తే వచ్చే పుణ్యాన్ని ఒక్కసారి లలితా సహస్రనామ పారాయణం చేస్తే ఇచ్చేస్తాను అని అమ్మ మనకి తెలియచేస్తాంది.